ఉదాహరణకి కరప్షన్ అంటే ఇందాక ప్రతిసారి ప్రూఫ్లు ఉన్నాయని ప్రతిసారి అడుగుతారు. కరప్షన్ అంటే ఉదాహరణకి అక్కడ సైబరాబాద్లో ఎవరికి తెలుస్తుంది? ఒకప్పుడు ఇది ఒక IT hub అవుద్ది, IT city ఎవరికి తెలుస్తుంది? రాజ్యానికే తెలియాలి, గవర్నమెంట్కే తెలియాలి. కొద్దిమంది అధికారం చుట్టూ, ఆ ప్రభుత్వాల చుట్టూ కేంద్రీకృతమైన ప్రైవేట్ వ్యక్తులు ముందుగా గ్రహిస్తారు దాన్ని. అదే కరప్షన్ అంటే. ముందు అందరికంటే, ప్రజల కంటే బెనిఫిట్ నీకు తెలుస్తుంది ముందు. సో ముందే నా సంబంధిత వ్యక్తులకి, నాకు తెలిసిన వాళ్ళకి ముందు అక్కడ పొలాలు కొనేయండి, అవి కొనేసేయండి, ఇవన్నీ చేస్తారు.
చంద్రబాబు గారు మహా దార్శనికుడు. ఈ మధ్య నేను ప్రతిసారి మాదాపూర్కి వెళ్తున్నప్పుడు, నేను లేట్ 99లో చూస్తున్నప్పుడు ఆయన 2020 విజన్కి ఎలా జరుగుద్ది, ఏం జరుగుద్ది అని అనుకునేవాడిని. ఈ రోజును చూస్తూ ఉంటే లక్షలాది మందికి ఉద్యోగాలు, ఒక్కడి విజనరీ, ఒక్క విజన్, ఒక్కరి దార్శనికత ఏం కావాలి? ఆయన నిజంగా డబ్బే సంపాదించాలంటే కూర్చోబెట్టి దాంట్లో నా 100 ఎకరాలు 200 ఎకరాలు తీసుకోవచ్చు కదా ఆయన. ఆయన ఏ రోజు అవి చేయలే. ఆయన చేసిందల్లా చాలా సంపద సృష్టించాడు.